నా ఆలోచనంతా ప్రజా సంక్షేమం, సేవ చేయడమే ఎంపీ ఆదాల. నాలుగున్నర ఏళ్లలో జరగని అభివృద్ధి ఆరు నెలల్లో చేశాం ఎంపీ ఆదాల. అభివృద్ధిలో ఆదర్శవంతంగా nellore రూరల్ నియోజకవర్గం ఎంపీ ఆదాల. మూడు పాయింట్ యాభై కోట్లతో నలభై ఒక్క డివిజన్ అభివృద్ధి ఎంపీ ఆదాల. నలభై ఒకటవ డివిజన్లో సీసీ రోడ్ల నిర్మాణంకు శంకుస్థాపన చేసిన ఎంపీ ఆదాల. ఇరవై లక్షలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం, డివిజన్ అభివృద్ధికి మరో ముప్పై ఐదు లక్షలు మంజూరు ఎంపీ ఆదాల. తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించి ప్రజలకు సేవ చేసే ఆలోచన తప్ప మరొకటి తనకు లేదని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాను ప్రాతినిధ్యం వహించిన ఏ ప్రాంతంలోనైనా ప్రజా సంక్షేమంతో పాటు ఆ ప్రాంతాల అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని ప్రజలతో మమేకమై పనిచేయడం జరుగుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. nellore రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి నిర్మాణ పనుల్లో భాగంగా నలభై ఒకటవ municipal corporation division D S N mini function hall సమీపంలోని కళా పరమేశ్వరి నగర్లోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి వీధిలో సీసీ రోడ్లు నిర్మాణ పనులకు nellore పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరవై లక్షల రూపాయల నిధులతో ఏర్పాటు చేయనున్న సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులకు శనివారం ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, nellore నగర mayor Potluru Sravanthi Jayavardhan, corporator Kuvvakolla Vijayalakshmi, division అధ్యక్షులు Kuvakollu Babji Yadav, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswarareddy తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డిఎస్ఎస్ మినీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ప్రజలు ఉద్దేశించి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. nellore రూరల్ నియోజకవర్గంలో గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో జరగని అభివృద్ధిని కేవలం ఆరు నెలల్లో చేసి చూపించామని ఎంపీ ఆదాల పేర్కొన్నారు. అభివృద్ధిలో nellore రూరల్ నియోజకవర్గంను రాష్ట్రానికి ఆదర్శవంతముగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకుని అవసరమైన అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు అడుగులు వేస్తున్నామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. నలభై ఒకటవ డివిజన్లో ఇప్పటి వరకు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగిందని ఎంపీ ఆదాల తెలిపారు. నేడు ఇరవై లక్షల రూపాయల నిధులతో సిమెంట్ రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని, ఈ డివిజన్ అభివృద్ధి పనులను దృష్టిలో ఉంచుకుని స్థానిక కార్పొరేటర్ కూవకొల్లు విజయలక్ష్మి, డివిజన్ అధ్యక్షులు కువ్వాకొల్లు బాబ్జీ యాదవ్ల విజ్ఞప్తి మేరకు మరో ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులను వెంటనే మంజూరు చేస్తున్నామని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు.
ఈ కార్యక్రమంలో నలభై ఒకటవ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు వేలూరు గోపి ప్రసాద్, ఆచారి ఏడుకొండలు, వెంకటేశ్వర్లు సాఫ్ట్వేర్ విజయ్, కోడూరు కమలాకర్, శివశేషాద్రి రాజా తదితరులతో పాటు కార్పొరేటర్లు ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, మేయుల్లా గౌరీ, తాళ్ళూరు అవినాష్, నూనె మల్లికార్జున యాదవ్, సయ్యద్ మొబీనా, ఎంపీపీ బూడిద విజయ్ కుమార్, సిహెచ్ హరిబాబు యాదవ్, శ్రీ ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ రావు శ్రీనివాసరావు, రాష్ట్ర మైనార్టీ విభాగం అధికార ప్రతినిధి సయ్యద్ నిజాముద్దీన్, జెడ్పీటీసీ సభ్యులు మల్లు సుధాకర్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి వేలూరు శివ, సునీల్ రెడ్డి, యూత్ అధ్యక్షులు మంగళపూడి శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ నాయకులు యేసు నాయుడు, చెన్నారెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, తాళ్ళూరు సురేష్ బాబు, టీవీఎస్ కమల్, వేలూరు శ్రీధర్ రెడ్డి, మేయుల్లా సురేష్ రెడ్డి, nellore పవన్ కుమార్ రెడ్డి, యాకసిరి శరత్ చంద్ర, బోయుల్లా ఆదిరెడ్డి, ఐరెడ్డి సుబ్బారెడ్డి, దువ్వరు భాస్కర్ రెడ్డి, చంద్రారెడ్డి, గేనేడి వెంకటేశ్వర్ల నాయుడు, జీవీఎన్ why Srinivasulu Reddy, Seshu Goud, Vemireddy Mallikarjun Reddy, Mastan Reddy, Madhababu, Madhu Sridhar, Mypadu Alla Bakshu, Bellamkonda Venkaiah, Aziz, S K Sandhani, municipal corporation అధికారులు, సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చేసినటువంటి ఈ డివిజన్ కార్పొరేటర్ కువాకుల విజయలక్ష్మి గారికి, ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి, వేదిక ముందున్నటువంటి నలభై ఒకటవ డివిజన్ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, లక్షల్లో కాదు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్కి రూరల్కి ఎప్పుడైతే ఇన్ఛార్జ్ అయ్యారో అన్ని డివిజన్స్ కూడా సమస్యలతోటి, రోడ్స్ తోటి ఏవీ లేక సమస్యలతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు లక్షల్లో కాదు కోట్ల రూపాయల్లో అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు చూసుకుంటేనే దాదాపు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలతోటి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో ఈ ఒక్క డివిజనే కాదు, ఉన్నటువంటి డివిజన్స్ కానీ గ్రామాలు కానీ అన్నిటిని కూడా అభివృద్ధికి ఈరోజు ఎటువంటి తావు లేకుండా ముందుకెళ్లే పరిస్థితి ఉంది. సంక్షేమం ఒకటే ఉంది అని చెప్తున్నారు, సంక్షేమంతో కూడా అభివృద్ధి కూడా ఉందని చెప్పడానికి ఇదే నిదర్శనం అని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం రెండింటిని ముందుకు నడిపించే విధంగా ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా పరిష్కరించే దిశగా వెళ్ళే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మీ అందరి ఆశీస్సులు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉండాలి. రాబోయే ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గాన్ని నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీ తోటి కూడా గెలిపించుకోవాలని కూడా మీ అందరికి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నలభై ఒకటో డివిజన్లో ఎప్పటికప్పుడు హౌసెస్ కానీ కుటుంబాలు కానీ పెరిగే పరిస్థితి, అక్కడ అభివృద్ధి చేయాలంటే చాలా ఆలోచన ఉండాలి. ముందు ఎంత చేసినా అభివృద్ధి ఇంకా కోస్తా అభివృద్ధి పనులు చేయాల్సిన పరిస్థితి ఉండే ప్రాంతాలు ఇవన్నీ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఆదాల ప్రభాకర్ గారు ఎటువంటి ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఉండాలి. అదేవిధంగా ఏవైతే ఇలా హౌసెస్ కానీ కుటుంబాలు కానీ పెరిగే పెరిగే ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా బేరీజు వేసుకొని ఏదైతే సిటీకి తగినట్టుగానే ఆ ఏరియాలను కూడా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు చెప్పిన సంక్షేమం అన్నింటిని కూడా చెప్పిన వాటి కంటే కూడా ఈరోజు అధికంగా ఇచ్చి ఈరోజు ప్రతి కుటుంబానికి నేనున్నాను అనే ఒక ఒక మాటతోటి కుటుంబాలన్నింటిని కూడా నడిపించే పరిస్థితి. ఈరోజు ఆరోగ్యశ్రీ కానీ యువత కానీ అందరికి కూడా నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, ఎస్టీలు బీసీలు మైనార్టీలు అనట్లేదమ్మా, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటున్నాడు. ఎందుకంటే నేను కూడా వారి కుటుంబ సభ్యుణ్ణి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం అంతా కూడా ఇంత శ్రమిస్తున్న మన ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల కిందట ఎలా ఉందో పరిపాలన, ఇప్పుడు ఎలా ఉందో అందరినీ కూడా ఆలోచించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం రేషన్ షాప్కి వెళ్ళే పరిస్థితి లేదు, పెన్షన్స్కి పంచాయతీలకి తిరిగే పరిస్థితి లేదు. ఈరోజు మన ఈది చివరిన సచివాలయం ఉంది, సచివాలయం వ్యవస్థ ఉంది, వాలంటరీ వ్యవస్థ ఉంది. మనకి ఏదైనా కావాలనుకుంటే వేరే ఆఫీసెస్కి వెళ్ళి తిరిగే పరిస్థితి లేకుండా ఈరోజు మన మన ఇంటి దగ్గరకే పరిపాలన అందించే విధంగా కొనసా కొనసాగిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
నలభై ఒకటో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, nellore రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకరన్న గారికి, అలాగే మేయర్ పొట్లూరు స్రవంతి గారికి, స్థానిక కార్పొరేటర్ కువాకుల విజయలక్ష్మి గారికి, వేదిక పైనున్న కార్పొరేటర్స్కి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రభాకర్ అన్న నిన్న ఒక్కరోజే దాదాపు ఆరు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎక్కడ కూడా చెరగని చిరునవ్వు, అదే ప్రశాంతత. ఈరోజు ప్రభాకర్ అన్న ఎంత ప్రశాంతంగా ఉన్నారో రూరల్ నియోజకవర్గం కూడా అంతే ప్రశాంతంగా ఉంది. ఈరోజు రాబోయే ఎలక్షన్స్ లో, అంటే కొత్త సంవత్సరంలో ఎలక్షన్ ఇయర్ లో మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ ఎలక్షన్స్ లో ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఎలక్షన్ బరిలో దిగడానికి సిద్ధంగా ఉంది ఒక్క వైఎస్ఆర్సీపీ లీడర్ క్యాడర్ మాత్రమేనే గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా సంక్షేమ పథకాలు ప్రతి గడపకు కూడా ఈరోజు అందిస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లో ప్రతి గడప వద్దకు వచ్చి ధైర్యంగా మీ ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ అందరి ఆశీస్సులు అందించాలని గర్వంగా ఈరోజు ప్రతి గడప కూడా మేము వెళ్ళి అడగగలిగిన ధైర్యాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మా అందరికి కూడా ఇచ్చింది. ఈరోజు ఏదైతే రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రూరల్ నియోజకవర్గం అండగా నిలబడింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రాబోయే ఎలక్షన్స్ లో కూడా మరొకసారి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి అభిమానించి అంతకంటే భారీ మెజార్టీతో ఈరోజు మనందరం గెలుపొందుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మనందరి ఆశీస్సులు అందుకున్న తర్వాత రూరల్ నియోజకవర్గ అభివృద్ధిని విస్మరించి ఈరోజు ఏదైతే వెన్నుపోటు రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన చంద్రబాబు నాయుడు వెంట ఈరోజు ఎమ్మెల్యే గారు వెళ్లారు. ఆ సందర్భంలో ఎవరైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన నాయకులు కార్యకర్తలకి అండగా ఈరోజు ప్రభాకర్ అన్న మా అందరికీ సపోర్టుగా ధైర్యంగా ఒక కొత్త జోషును నింపి ఈరోజు పరిపాలన అభివృద్ధిలో మా అందరినీ కూడా పూర్తిగా భాగస్వామి అయ్యారు. ఈరోజు రూరల్ నియోజకవర్గంలో మేము కార్పొరేటర్గా గెలుపొందిన తర్వాత ఇదే కార్పొరేటర్ విజయలక్ష్మి గారు గతంలో ఉన్న నాయకుడు వెంట కేవలం ఒక పపెట్ లాగా, అంటే కేవలం అధికారంలో ఉన్నప్పుడు అధికార కార్యక్రమాలకు మాత్రమే కార్పొరేటర్గా వచ్చేది. కానీ ఈరోజు విజయలక్ష్మి గారు ప్రతి డివి డివిజన్లో ఉన్న ప్రతి వీధిలో కూడా పర్యటించి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని స్వతంత్రంగా హ్యాపీగా ఒక కార్పొరేటర్గా తన బాధ్యతని ఆ సమస్యలను పరిష్కరించే దానికోసంగా అక్కడున్న స్థానిక సమస్యలను ప్రభాకరన్న దృష్టికి తీసుకెళ్లడం, ప్రభాకరన్న వాటన్నిటిని కూడా శాంక్షన్ చేసి ఈరోజు సంక్షేమము అభివృద్ధికి రెండు కళ్ళుగా రూరల్ నియోజకవర్గానికి పెద్దపీట వేస్తూ మా అందరికి కూడా భరోసాను కల్పిస్తూ ఈరోజు దాదాపుగా ప్రభాకరన్న వచ్చిన తర్వాత పేదలు ఎక్కువగా నివసించే ప్రాంతాల్లో అభివృద్ధికి పెద్దపీట వేసి దాదాపు ఈరోజు ఒక ప్రతి సచివాలయం కూడా డెబ్బై లక్షల రూపాయలు అదనంగా చేయాలని తపన నాయకుల్లో ఉంటే అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని ఈరోజు రూరల్లో చేసి చూపించి ప్రతి ఎమ్మెల్యే కూడా రోల్ మోడల్ గా నిలబడ్డారు మన ప్రభాకర్ అన్న.
నలభై ఒకటవ డివిజన్లోని రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారికి, నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి గారికి, గౌరీ అక్క గారికి, రంగారెడ్డి అన్న గారికి, మొబీన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైసీపీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి, ఇక్కడికి విచ్చేసినటువంటి నలభై ఒకటవ డివిజన్ స్థానిక ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ రో nellore రూరల్ నియోజకవర్గానికి పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి ఇన్ఛార్జిగా పదవీ బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి డివిజన్లోనూ కొన్ని కోట్ల రూపాయల నిధులను సేకరించి ప్రతి డివిజన్లోనూ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తూ వాటిని పూర్తి చేస్తూ ప్రతి ఒక్క డివిజన్ అభివృద్ధికి ఎంతగానో సహకరించిన నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నగారు. ఈ రోజు మా నలభై ఒకటవ డివిజన్లో ఇన్ని రోడ్లు, ఇంతమంది ప్రజలు ఇంత సంతోషంగా వచ్చి ఇక్కడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అంటే ఆ గొప్పతనం అంతా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారిదే. ఈ రోజు ఇక్కడ కార్పొరేటర్గా నన్ను గెలిపించుకొని ఎంతగా ఎంత మెజార్టీతో అయితే గెలిపించారో అదే విధంగా రాబోయే ఎన్నికల్లో మన రూరల్ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని నలభై ఒకటవ డివిజన్ స్థానిక ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా.
నలభై ఒకటవ డివిజన్లో ఈరోజు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాలకి అధ్యక్షత వహించిన స్థానిక కార్పొరేటర్ సోదరిమణి విజయలక్ష్మి గారికి, మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, కోటేశ్వర రెడ్డి గారికి, హరిబాబు యాదవ్ గారికి, మొబీనా గారికి, శ్రీనివాసులు రెడ్డి గారికి, యేసునాయుడు గారికి, మన జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి గౌరీ గారికి, ఇంకా వేదిక పైనున్న సోదర నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన నలభై ఒకటవ డివిజన్కి దగ్గర దగ్గర మూడు నాలుగు సార్లు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది ఈ ప్రాంతం శివారు ప్రాంతం కాబట్టి చాలా రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉండింది. గత నాలుగున్నర సంవత్సరంగా ఈ రూరల్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ఈ ఆరు నెలల్లో ఎంత చేసామనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. నాలుగున్నర సంవత్సరంలో జరగని అభివృద్ధిని ఈ ఆరు నెలల్లో చేసి చూపించాం. సోదరిమణి వాళ్ళ భర్త గారు వాళ్ళ మరిది గారు అందరూ కూర్చొని మా ప్రాంతం చాలా ఇబ్బంది పడుతున్నాము, మేము కార్పొరేటర్ అయ్యి కూడా ప్రజల ముందుకు పోలేని పరిస్థితి ఉంది, మీరు మాకు కనీసం మినిమం రోడ్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి, మాకు కూడా గౌరవం తేవాలి అని అడిగినప్పుడు కొంత బాధేసింది. ఎందుకంటే స్థానికంగా గెలిచినప్పుడు వాళ్ళు గౌరవంగా ఉంటేనే మాకు కూడా గౌరవం దక్కుతుంది, వాళ్ళు ఇబ్బంది పడితే మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ప్రత్యేకంగా నిధులు దగ్గర దగ్గర మూడు కోట్ల ముప్పై లక్షలు ఇంతవరకే ఇచ్చాము, ముప్పై ఎనిమిది లక్షలు. తర్వాత ఈరోజు ఇంకొక ముప్పై ఐదు లక్షలు కావాలా, మాకు ఇంకా కొన్ని ఒకటి రెండు ప్రాంతాలు ఉన్నాయి అని అడిగారు. తప్పకుండా ఆ ముప్పై ఐదు లక్షలు కూడా ఈరోజే శాంక్షన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, మనకి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్గా మహిళల ఖాతాల్లో వేయడం చాలా సంతోషించదగిన విషయం. ఎందుకంటే మగవాళ్ళ చేతికిస్తే ఖర్చు అయిపోతాయి, ఆడవాళ్ళ చేతికిస్తే జాగ్రత్తగా కుటుంబాన్ని వాళ్ళు బాగా సరిగ్గా చూసుకుంటారనే ఉద్దేశంతో కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ పేరుతో జరగడం చాలా సంతోషించదగిన విషయం. గతంలో ఏదైనా పథకం వస్తే మధ్య దళారులుండి కమిషన్లు తీసుకునే పరిస్థితి ఉండేది. ఈరోజు అట్లా కాకుండా నేరుగా ఎవరికి ఒక పైసా ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లలో పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు పెన్షన్లు చూస్తే ఈ నెల నుంచి మూడు వేలు చేయబోతూ ఉన్నాం. అది కూడా ఒకటవ తేదీ రెండవ తేదీ మన వాలంటీర్లు నేరుగా వాళ్ళ ఇళ్లకు పోయి తీసుకుపోయి ఇవ్వడం చాలా సంతోషించదగిన విషయం. మన ఒక్కొక్క డివిజన్లో మూడు నాలుగు సచివాలయాలు ఉన్నాయి. ఆ మూడు నాలుగు సచివాలయాల్లో కనీసం ఒక వంద మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. చాలామంది ఉద్యోగాలు రాలేదంటారు. ఇక్కడ స్థానికులకే దగ్గర దగ్గర ఒక్కొక్క డివిజన్లో వంద నూట ఇరవై మంది కూడా పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక పక్క మన ప్రాంతంలో ఉండే వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం, సంక్షేమ కార్యక్రమాలు చేయడం, అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనుకుంటే తిరిగితే నిధులు వస్తాయి. మనం ఇంట్లో కూర్చుంటే నిధులు మనకెవరు తెచ్చి ఇవ్వరు. మీకు కూడా పనులు కావాలంటే మీరు కూడా వచ్చి అడిగితేనే పనులు అవుతాయి, కానీ మీరు ఇళ్లలో కూర్చుంటే పనులు కావు. మాకు కూడా తెలియదు ఎవరికి వేయాలా ఎక్కడ వేయాలంటే అన్నీ తిరగలేం కదా. ఎవరైనా పెద్ద మా పెద్దవాళ్ళు వచ్చి అడిగితే రాసుకొని గుర్తుంటుంది, చేయాలనిపిస్తుంది అది. అట్లా నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు తీసుకొచ్చాను. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చాం. పార్లమెంట్లో మాకు ఎంపీలకు సపరేట్గా నిధులు ఉంటాయి, అవన్నీ కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెడుతూ ఉన్నాం. కాబట్టి మనం ఇంత పెద్ద ఎత్తున పనులు చేయగలుగుతూ ఉన్నాం, చేస్తాం కూడా. ఇంకా రాబోయే రోజుల్లో మరింతగా ఈ రూరల్ నియోజకవర్గాన్ని ఒక నంబర్ వన్ స్థానంలో నిలబెట్టేదానికి నేను అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, గతంలో నేను సర్వేపల్లిలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆ సర్వేపల్లి నియోజకవర్గాన్ని డెవలప్ చేశాం. అక్కడ పోర్టు తీసుకొచ్చాం. అక్కడుండే రైతులకంతా కాంపెన్సేషన్స్ ఎక్కువ మొత్తంలో ఇప్పించాం. ఆ రోజు అక్కడ యాభై వేలు ఉంటే ఎకరా నేను ఏడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇప్పించాను. అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం. ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా వాటిని అన్నింటినీ కూడా నెలకొల్పాం. అవన్నీ రాబట్టే ఈరోజు nellore లో చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా అభివృద్ధి చెందుతూ రేట్లు కూడా విపరీతంగా పెరిగి అందరికి కూడా మేలు జరిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా ప్రజల సంక్షేమం, ప్రజలకు సేవ చేయడమే తప్పితే నాకు వేరే ఆలోచన ఉండదని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఎవరు మేలు చేస్తారు, ఎవరుంటే మనకి మంచి జరుగుతుందనేది ఒకటి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి వ్యక్తులను ఎన్నుకుంటే రాబోయే రోజులు కూడా మనకి బాగుంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.